V S three six nine T V న్యూస్కి స్వాగతం. రైతులతో కరెంట్ AE అబ్దుల్లా అబీబ్ ముఖాముఖి. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు కరెంట్ ఆఫీస్ వద్ద AE అబ్దుల్లా అబీబ్, లైన్మ్యాన్ శ్రీనివాసులు, వరప్రసాద్, తుమ్మలూరు సర్పంచ్ కుమారులు రాజశేఖర్ పాములపాడు రైతులను ఉద్దేశించి వర్షాకాలంలో కరెంట్ ట్రాన్స్ఫారంల వద్ద, కరెంట్ ఇనుప పోల్ల వద్ద తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లైన్మెన్ నాగిరెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన రైతుల నుంచి సమస్యలను తెలుసుకోవడానికి మన ప్రభుత్వము, మన డిపా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఒక ప ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పినారు.
అదైతే
ఈ మీటింగ్లో మన అందరికీ రైతుల సమస్యలను పరిష్కార పరిష్కరించడం ఈ మీటింగు ప్రారంభం చేసినాము. ఈ మీటింగు మ మంత్లీ రెండు సార్లు పెట్టాలని చెప్పినారు. ఈ మీటింగ్లో రైతుల సమస్యలన్నీ మేము ఖచ్చితంగా తీర్చి చేసేస్తాము.
పిలిచి పిలిచి చెప్తా, లేడు ఈడ, లోపల ఉన్నాడు, చెప్తా.
ఇప్పుడు వాల్టా చట్ట ప్రకారంగా కనెక్షన్లు ఇప్పుడు పోల్స్ ఎక్కడైనా డ్యామేజ్ అయినా, లైన్ ఎక్కడ కట్ అయ్యి కింద పడినా, ట్రాన్స్ఫార్మర్ ఏమన్నా కట్ అయ్యి కింద ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం ఉన్నా మా డిపార్ట్మెంట్ తొందరగా చేసేస్తాము. కాలంలో ఏమైనా
వాళ్ళకు అది సూచనలు చేసినాము, జాగ్రత్తగా ఉండాలని రైతులు.
వర్షాకాలంలో సేఫ్టీ సూచనలు కూడా చేసినాము. సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ చెప్పినాము. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోకూడదు, ఏబీ స్విచ్ దగ్గర పోకూడదు, మనకి పో పో జాగ్రత్తలు తీసుకోవాలా. మనకి రైతులు ఎప్పుడైనా ఫ్యూజ్ పోతే లైన్మెన్కి చేయండి, మీరు సొంతంగా వేసుకోవద్దండి. అంతేనండి.
నమస్కారం. మన మధ్యలో ఏ సారు వచ్చినందుకు చాలా సంతోషం. ఊర్లో ఏదైనా డ్యామేజ్ పోల్లు ఉన్నాయని సారు తొందరగానే చేస్తామన్నారు. మనం కూడా డ్యామేజ్ పోల్లు దాదాపు ఇనుప ఇనుప పోల్లు చాలా దండిగా ఉన్నాయి. సారు కూడా సంభాళిస్తామన్నాడు. పది రోజుల కల్లా మొత్తం క్లియర్ చేస్తామని చెప్పినాడు. కాబట్టి ఏ సారుకు వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున, మా రైతుల తరఫున అందరికీ నమస్కారాలు.
నువ్వు నేను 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 అదే మ్యాటర్ చెప్పాలి, నువ్వు నేను అందరూ.
కానీ వాళ్ళ కరెంటు షాకుల గురించి కానీ, అంటే ఇళ్ళ కాడ జాగ్రత్తగా ఈ మూడు నెలలు వర్షాకాలం కాబట్టి అందరూ సేఫ్గా దయచేసి ఎవరు పోలు ముట్టుకోవద్దని చెప్తున్నాం. వర్షాలు వచ్చినప్పుడు బోర్లు వేసేటప్పుడు కూడా దాదాపు ఏదన్నా సేఫ్టీగా పెట్టుకొని బోర్లు వేయండి, అట్లే ముట్టుకోవద్దని చెప్తున్నాము. కాబట్టి మేము తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ ప్రమాదాలు నివారించగలుగుతామని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాము.
వాళ్ళకైనా బ్యాంక్ వాళ్ళకి
అదేవిధంగా మీ సమస్యలు ఏమన్నా కానీ, పోల్ డ్యామేజ్లు కానీ, ఇళ్ళ మీద వైర్లు ఉండడం కానీ, లేదా పోలు ఒరిగి ఉండడం కానీ, ఇట్లాంటివి ఏమన్నా సమస్యలు చెప్తే దాంట్లో కూడా కొత్త పోలు ఎత్తియడం కానీ, ఆ విధంగా డిపార్ట్మెంట్ ఒక పది రోజుల్లో పరిష్కరిస్తుందని సభామూలకంగా తెలియజేస్తుంది.
మనకు సంబంధం లేదు కదా. పార్టీకి
శ్రీనివాసులు లైన్స్.
మాట్లాడతా లతర్మ ఏమన్నా నువ్వు మాట్లాడు.
చెప్పనా?
తిన్నావా?
శ్రీనివాసులు లైన్మెన్ సార్.
మళ్ళా వర్షం పడితే పోలీసు తీయాల్సిన ఇబ్బంది అవుతుంది పొలాలలో కదా.
పాతినారు కదా నీ.
చూద్దాం, అట్లనే నైంటీ పర్సెంట్ ఆయన చేసినందుకు గెట్ల పైన పైన గెట్టు కూడా ఒప్పుకోకుండా ఒప్పుకుంటాను ఇంకా. అందుకే చెప్తున్నా, ఫస్ట్ గెట్ పైన పోల్ వేస్తేనే అది తీస తీద్దాం, మళ్ళీ లేకుంటే వద్దు. చేస్తున్నా.